నేను నీళ్ళలో విత్తిందని నాకెందుకు స్థానం ఉంటుంది ఇప్పుడు కుడిచేలా కొట్టుకుంటాను పట్టుకో సరుసుకో ఎట్లా అన్నావు పోయా నేను నీళ్ళలో పుట్టిన దాన్ని నాకెందుకు స్థానం ఉంటుంది அப்படி சுட்டேம திப்ப அதுக்க అయితే నేను ముసల్దాన్ని అంత దూరం నేను నడలేను రా శంకర అంటాండి అంత దూరం నడకపోతే నేను ఇప్పుడు సుడిగాలు పుట్టిస్తాను ఆ సుడిగాలతో పోయి అక్కడ తాగం చేసి రామ్మ ఆయన ఏ సుల్లిగాడుపు పుట్టిస్తాడు అల్ల అల్ల చేరుకుని పోడిగాలు బాబు సుడిగాడుపు నేను రాను నేను వస్తే నువ్వు నన్ను ఏమైనా చేస్తే మరి వస్తాను మరి నేను వస్తే లాభం వస్తాను పా దగ్గర రాను చేస్తే అంతేనా మర్మమా మర్గం అంటే అమ్మ ఎన్ని కిలో ఉంటది ఏ రంగులో ఉంటది ఏ రుచిలో ఉంటది ఏ చిక్కలలో ఉంటది

அது <laughs> கா <laughs>